నేతాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో స్వాతంత్ర సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలను గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ సెక్రటరీ న్యాయమూర్తి జి భానుమతి హాజరయ్యారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి జి భానుమతి నేతాజీ యువజన సంఘం నాయకులతో కలిసి సుభాష్ చంద్రబోస్ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించి palvancha ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పాలు, పండ్లు, రొట్టెలు, ఆహార పొట్లాలు, వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు. అనంతరం న్యాయమూర్తి జి భానుమతి మాట్లాడుతూ నేతాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో చేపడుతున్న సేవా కార్యక్రమాల పట్ల హర్షం వ్యక్తం చేశారు. ప్రతి ఏటా నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా రోగులకు పాలు, పండ్లు, రొట్టెలు పంపిణీ చేయడం అభినందనీయమని అన్నారు. నేతాజీ యువజన సంఘం తమ సేవా కార్యక్రమాలను మరింత విస్తృతం చేయాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో నేతాజీ యువజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు ఎస్జేకే అహ్మద్, palvancha ప్రభుత్వ ఆసుపత్రి ఆర్ఎంఓ డాక్టర్ సోమరాజు దొర, ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రామ్ ప్రసాద్, డాక్టర్ నామా బుచ్చయ్య, palvancha ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వేముల కొండలరావు, నేతాజీ యువజన సంఘం లీగల్ అడ్వైజర్ మెండు రాజమల్లు, నేతాజీ యువజన సంఘం సభ్యులు సయ్యద్ అక్బర్, ఏవి రాఘవ, ఎండి అబ్దుల్ రజాక్, జె స్టాలిన్, ఎండి రవూఫ్, జారే భిక్షం, ఓం ప్రకాష్, ముగిది శ్రీరామ్, మీసాల సత్యం, ఎండి ఆరిఫ్, జె రమణ, సద్దాం, రామినాయుడు, వివిధ సంఘాల నాయకులు సయ్యద్ రషీద్, ఎండి మంజూర్, బండి ఎల్లారావు, డోలి శ్రీను, శనగ రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు నేతాజీ యువజన సంఘం మరియు జనతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ నన్ను ముఖ్య అతిథిగా పిలిపించిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ ఫౌండేషన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో రోగులకి మనము ఫ్రూట్స్ అవి పంచిపెట్టడం అనేది చాలా ఆనందకరమైన విషయం అండి. ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి ఫౌండేషన్ ద్వారా ప్రజలకు అందించటము, చేరువ చేయటం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ఫౌండేషన్లో ఇప్పుడే చెప్తున్నారు, అందరూ యువజన సేవా సంఘం అని పెట్టినా కానీ అంతా రిటైర్డ్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళు చాలా యూత్ అనిపిస్తుంది నాకు, చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇక్కడికి వచ్చి. ఇలాంటి కార్యక్రమాలు ఈ సంఘము చేయటం అనేది చాలా హర్షించదగ్గ విషయము. ఇలాంటివి ఇంకా ముందు ముందు కూడా మనం సాధించుకోవాలి. సమాజానికి మనము ఈ అసోసియేషన్స్ ద్వారా, ఫౌండేషన్ ద్వారా మనకు చేయగలిగిందంతా చేయాలని చెప్పేసి ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ ధన్యవాదాలు. Thank you.
వచ్చినటువంటి అందరికీ నమస్కారం. ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతిని పురస్కరించుకుని నేతాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో మరియు జనతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చినటువంటి పేద రోగులకి ఫ్రూట్స్, బెడ్స్ పంచివ్వడానికి వచ్చినటువంటి అందరికీ హాస్పిటల్ తరఫున, మా సిబ్బంది తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీరు ఇలానే మరిన్ని ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి మా హాస్పిటల్ పేషెంట్స్కి మాకు తోడ్పాటు అందించాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ thanks చెప్పుకుంటూ thank you.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జడ్జి మేడం గారికి, అలాగే నేతాజీ యువజన సంఘం, జనతా యువజన సంఘం వారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క నేతాజీ యువజన సంఘం నేను గత 10 సంవత్సరాలుగా వాళ్ళతో అసోసియేట్ అయి ఉన్నాను. వీరు ఈరోజు సుభాష్ చంద్రబోస్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం, ప్రతి ఏడాది కూడా, ప్రతి సంవత్సరం ఇక్కడ హాస్పిటల్స్లలో, తర్వాత అనాథాశ్రమాలలో, తర్వాత మిగతా హాస్పిటల్స్లలో చాలా చక్కటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది ఒక్కటే కాకుండా ప్రతి సీజన్లో చలికాలంలో అందరికి దుప్పట్లు పంచడం, గత 2019, 20, 21 సంవత్సరాలలో కోవిడ్ టైంలో కూడా ఈ యువకులందరూ కూడా, ఈ నవ యువకులందరూ కూడా ఎంతో సేవ చేస్తున్నారు. palvancha Kothagudem ప్రజలందరూ కూడా అనాథలకు, తర్వాత ఆ టైంలో కోవిడ్లో బాధపడుతున్న వాళ్ళకి ఇక్కడ ఉన్న అహ్మద్ గారు, అక్బర్ గారు, తర్వాత మిగతా అందరూ, ఆ సభ్యులందరూ ఎంతో సేవ చేస్తున్నారు. ఈ యొక్క ఒకటే కాదు, ప్రతి ఒక్క నేషనల్ సెలబ్రేషన్స్ కూడా చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు. మీ అందరూ కూడా ప్రత్యేక అభినందనలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మేడం గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేక వందనాలు.